సెప్టెంబర్కే జీతాలు పెంచుతారు.
అవును. హ్మ్.
పెంచి ఈ ఏప్రిల్ నుంచి అమౌంట్ ఇస్తారు. ఇట్లాగా మూడు సార్లు మూడు బెనిఫిట్స్ చేతిలో డబ్బులు ఉండే ఓ లంసం అమౌంట్.
హ్మ్. హ్మ్.
నాకు బాగా గుర్తు అనమాట. తిర నేను వైజాగ్ నుంచి తిరుపతికి ట్రాన్స్ఫర్ అయినప్పుడు నాకు పదిహేడున్నర వేలు జీతం, తిరుపతి వెళ్ళిన కొత్తలో పాతిక వేలు అయింది.
హ్మ్. హ్మ్.
ఈ పాతిక వేలు సెప్టెంబర్ నాటికి వచ్చేటప్పటికి ఆ లెక్కేసుకుంటే ఏడున్నర వేలు చొప్పున ఆరేడు వచ్చేటప్పటికి దగ్గర దగ్గరగా యాభై వేలు చేతికి వచ్చింది.
హ్మ్.
అబ్బా ఒక లంసమ్ అమౌంట్ వచ్చింది జీవితంలో, ఒక యాభై వేలు నాకు మిగిలింది.
హ్మ్.
అంతవరకు జీతాలది తినడానికి ఉండడానికి సరిపోతుంది, ఒక యాభై వేలు మిగిలింది అనుకో.
అవును. హ్మ్.
ఈలోపు డబ్బులు అంటే ఆ సాక్షి వాళ్ళు వచ్చి వస్తున్నారు, వాళ్ళు డబుల్ జీతాలు తీసుకుంటూ ఇస్తున్నారు, ఇదే వాళ్ళు అరవై డెబ్బై శాతం జీతాలు పెంచుతున్నారు టీవీ నైన్ వాళ్ళని చూసుకుని.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏం చేశారు, ఏకంగా డబుల్ చేశారు జీతాలు.
హ్మ్.
డబుల్ అంటే అప్పుడు నాకు పాతిక నుంచి యాభై, యాభైకి పైదులు ఇంకొక పదివేలు వేసి అరవై వేలు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇది అక్టోబర్లో నవంబర్లోనూ పెంచారు. ఇది ఇది పెంచినప్పుడు ఇక్కడ అంతకుముందు పాతిక వేలకే కదా ఇచ్చింది వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పాతిక వేల పైన అరవై వేలు అంటే ఇంకొక పాతిక ప్లస్ ముప్పై ఐదు వేల రూపాయల డబ్బులు ఎక్స్ట్రా.
హ్మ్.
ఇది దాదాపుగా ఎక్కడి నుంచి మా April, May, June, July, August, September, October, November ఎనిమిది నెలలు లంసంగా లక్షన్నర రూపాయలు దాకా వచ్చినాయి చేతికి ఒకేసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా జీవితంలో ఇంట్లో ఏది అప్పటికి నేను నైంటీ ఫోర్లో ఫీల్డ్లోకి వస్తే టూ థౌజండ్ ఎయిట్లో.
హ్మ్.